తిరువూరులో ఇంటర్ స్టేట్ బార్డర్ చెక్ పోస్ట్ని నేను, మన జిల్లా కలెక్టర్ గారు తనిఖీ చేయడానికి వచ్చాను. ఇప్పుడు రాబోయే election సందర్భంగా మొత్తం ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో 13 ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఉన్నాయి. అదేవిధంగా within NTR district 8 check post run అవుతున్నాయి. మొత్తం 21 చెక్ పోస్ట్ రన్ అవుతున్నాయి. దాదాపు అన్ని చెక్ పోస్ట్ దగ్గర కూడా మేము సిఆర్పిఎఫ్ కానివ్వండి, సిఐఎస్ఎఫ్ ఇలా సెంట్రల్ ఫోర్సెస్ పెట్టడం జరిగింది. ఇదే కాకుండా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మూడేసి చొప్పున ఫ్లయింగ్ స్క్వాడ్స్, మూడేసి చొప్పున ఎంసీసీ బృందాలు కూడా జరుగుతున్నాయి. సో ముఖ్యంగా ఈ చెక్ పోస్ట్ దగ్గర మోర్ దెన్ 50,000 క్యాష్ ఏదైనా దొరికితే దాన్ని వెంటనే సీజ్ చేయడం జరుగుతుంది. అంటే క్యాష్ లైక్ ఒక 1 ల్యాక్ కానీ, 2 ల్యాక్స్ కానీ, 10 ల్యాక్స్ ఎవరైనా క్యాష్ తీసుకెళ్తుంటే దానికి సరైన ఆధారాలు, అంటే అకౌంట్స్ కానీ, క్యాష్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ పోతుంది, ఆ రకమైన సరైన ఆధారాలు చూపించకపోతే అది సీజ్ అవుతుంది. సీజ్ చేసినప్పటికి కూడా మనకి జిల్లా స్థాయిలో ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కమిటీ అని చెప్పి ఉంటుంది, ఒక గెజిటెడ్ ఆఫీసర్ కింద. ఆ స్క్రీనింగ్ కమిటీ దగ్గర పెట్టడం జరుగుతుంది. దాన్ని బట్టి వీళ్ళు రికార్డ్స్ చూపించినప్పుడు తర్వాత అన్ని కరెక్ట్గా ఉంటే దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ కూడా వితిన్ 3-4 డేస్ కూడా అవుతుంది. బట్ ముఖ్యంగా ఎవరు కూడా అన్అకౌంటెడ్ మనీ పెద్ద మొత్తంలో మోర్ దెన్ 50,000 క్యాష్ ఎవరు కూడా క్యారీ చేయకూడదు, అదొకటి. అంతేకాకుండా లిక్కర్ మీ అందరికీ తెలుసు, మనకి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఉంటుంది, మోర్ దెన్ 2 బాటిల్స్ కానివ్వండి, అదే డ్యూటీ పెయిడ్ లిక్కర్ కూడా మోర్ దెన్ 5 బాటిల్స్ కానివ్వండి, ఈ రకమైన లిక్కర్ కూడా మనము సీజ్ చేయడం జరుగుతుంది. ఈ election కోడ్ వచ్చిన తర్వాత, అంటే లాస్ట్ 1 వీక్లో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో already more than 1 crore cash, 2.6 kg gold, 4.4 kg silver కూడా సీజ్ చేయడం జరిగింది.